మెల్లగా చేయక్క, ఒకటి ప్రెస్ చేయకు, పైన పైననే చేయి.
చేతులు తుడుచుకో.
ఇక్కడ మేమైతే జొన్న రొట్టెలు అయితే చేస్తున్నాము. ఈ జొన్న రొట్టెకి ఇంతమంది చేయాలా అని డౌట్ అయితే మీకు రావచ్చు కదా. సో ఇక్కడైతే నేను ట్రైనింగ్ ఇస్తున్నాను.
బాగుంది. నాది ఇంత మంచిగా లేదు.
ఈ జొన్న పిండిని వేడి నీళ్ళలో నానబెట్టి ఈ పిండిలాగా చేసి నేను ఒకటి చేసి చూపించాను. అదే మాదిరిగా వీళ్ళైతే ఒకసారి చేస్తే తర్వాత ఈజీ అనిపిస్తుంది కొంచెం.
చేయాలి అని. కానీ నాకు పిండి ప్రాబ్లం రా, నాకు రాదని భయపడ్డా, ఎందుకు ఇస్తలేదు నాకు అని. కానీ ఇప్పుడు అర్థమైంది. వచ్చింది.
రౌండ్గా వచ్చింది.
చెయ్యని మళ్ళీ నాది పిచ్చి పిచ్చి.
ఇక్కడ jonna rottelu అంటే ఏదో అనుకున్నారు, కానీ వాళ్ళకు కూడా ఈజీగా అనిపించింది.
ఇదిగో ఇది అదే సన్నగానే వచ్చింది, నా దానికన్నా సన్నగా వచ్చింది.
ఈ ఫస్ట్ చపాతి నువ్వే తినక్క.
jonna rottelu చేస్తున్నాం.
ఏం లేదు, చేస్తున్నాం.
ఎప్పుడు వస్తుంది?
తీసి పడేయడం అట్లనా?
అది చూడు ఎటు పోతుంది.
షేప్ లేదు కానీ సన్నగా ఉంది.